రాజకీయమా రాజకీయమా ఏం చేస్తావే అని అడిగితే ఆ పార్టీలున్నోళ్లను ఈ పార్టీలకు గుంజుతా, ఈ పార్టీలున్నోళ్లను ఆ పార్టీలకు పంపిస్తా అన్నదట. పార్టీలు మారుడు కండువాలు మార్చుడంటే పెద్ద కష్టమే కాదు. పొద్దుగాలనుకుంటే పొద్దు మీకెటాళ్లకు మెడల ఇంకో కొత్త కండువా మెరుస్తది. ఆగో అట్లనే గీ లీడరు కారు దిగి పువ్వు పార్టీల షేరికైండు. ఇప్పటికే అర్థమైనాలే కదా. అవు ఆయన ముచ్చటే సుడుర్రి.
Car party senior leader Guvvala Balaraju car దిగి ఇలా పువ్వు పార్టీల షరీకైండు. పువ్వు పార్టీ పేపర్ రామచంద్రరావు సారే కాషాయం కండువా కప్పి పార్టీలకు ఎలకం పలికిండు. గులాబీ పార్టీని తీసుకుపోయి పువ్వు పార్టీలో కలుపుతారట, పొత్తు పెట్టుకుంటారట, విలీనం చేసుడు పక్క. ఎహే ఆళ్ళెనకంగా మనం పోయేదేంది, నేనే ముందుగాల పోతా అని ఇంతకు ముందే ఫోన్ మాట్లాడిన ఆడియో కూడా ఒకటి బయటకు వచ్చింది కూడా. అప్పటి సందే ఇగబోతాడు అగబోతాడు అని అందరు అనుకుంటుంటే ఇవాళ ముహూర్తం కుదిరింది అన్నట్టు అన్న కాషాయం కండువా కప్పుకునే తందుకు.
గువ్వల బాలరాజ్ పార్టీ మారుతున్నాడు అని తెలిసిన వెంటనే మొత్తం మోహరించిన వాళ్ళకు ఉన్నటువంటి పనికి రాని బలగాలను. నేను ఒక కొన్ని విష విమర్శలు నా పైన చేస్తే నేను కూడా చేయడం జరిగింది. చేసినప్పుడు బచ్చాగాడెవడో మాట్లాడుతున్నాడని నాకంటే ఆరు నెలల్లో సంవత్సరమో వయసు పెద్ద కేటీఆర్ గారిది, నన్ను బచ్చాగాడు అంటున్నారు. ఏ రకంగా క్యారెక్టర్ అసాసినేట్ చేయాలి, ఏ రకంగా పార్టీ నుంచి పొగబెట్టి పంపించాలి, ఏ రకంగా ఒక మచ్చ వేసి ముద్ర వేసి పంపించాలని ఒక కుట్ర జరుగుతుందని మాత్రమే నేను మీకు చెప్పకుండా రావడం జరిగింది, రాజీనామా చేయడం జరిగింది.
ఇట్ట కండువా కప్పుకుండో లేదో అప్పుడే కారు పార్టీ వాళ్లకు చేయి పార్టీ వాళ్లకు సూటి పెట్టిండు బాలరాజన్న. ఉద్యమాలు అప్పుడే కారు పార్టీలో చేరిన అవకాశం కోసం నన్ను వాడుకున్నారు, అటంక గాలి కొదిలేసిర్రు అనుకొచ్చిండు. అంతేకాదట పువ్వు పార్టీ పేపర్ రామచంద్రరావు సార్తోని తెలంగాణ ఉద్యమాలప్పటి సందే దోస్తానుందట. బాలరాజన్న ఇట్టంటుంటే ఇటు పువ్వు పార్టీ పేపర్ రామచంద్రరావు సార్ ఏమంటుండో అది కూడా ఇను రూపారి.
ఫేక్ ఓట్స్ అంటున్నారు. నాకు అర్థం కాని ఏంటంటే హిమాచల్ ప్రదేశ్ వాళ్ళు గెలిచారు, కర్ణాటక వాళ్ళు గెలిచారు, తెలంగాణ వాళ్ళు గెలిచారు. అప్పుడు ఫేక్ నోట్, ఫేక్ ఓట్లు వాళ్ళు గుర్తు రాలే. దొంగలు పడిన ఆరు నెలల కుక్కలు మురిగినట్టు ఇప్పుడు ఆ మహారాష్ట్ర ఎలక్షన్స్ అయిన తర్వాత, హర్యానా ఎలక్షన్ తర్వాత ఒక్క ఆధారాలు లేవు. రైటింగ్లో ఏమంటే ఇయ్యడు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క తీరుని ఖండిస్తూ ఉంది.
గిట్లా షెయి పార్టీ ఢిల్లీ లీడరు రాహుల్ గాంధీ సార్కే సూటి పెట్టిండు చక్కగా. ఈయన ఒక్కడే కాదు, ఇంతమంది కూడా పువ్వు పార్టీలో షరీక కావాలి, దక్షిణ తెలంగాణలోకి పార్టీకి బలం పెరగాలనుకొచ్చిండు. మరి బాలరాజన్న ఎంతమంది లీడర్లను తీసుకొచ్చి పువ్వు పార్టీలో షరీక చేస్తాడో ఏమో గానీ పువ్వు పార్టీ వాళ్ళు అయితే అన్న రాకతోని మస్తు ఖుషి అవుతుర్రబ్బా. చూడాలి మరి ఇప్పుడే ఇన్ని మాటలు అన్నాడంటే రేపు రేపు కారు పార్టీ వాళ్ళ ముచ్చట్లు ఇంకెన్ని బయట పెడతాడో అనేటిదిగా.